నమస్తే, welcome to our channel. అసెంబ్లీలో ఈరోజు కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పవచ్చు. మరి ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు రాష్ట్రంలో ప్లాస్టిక్ నిషేధించడం గురించి మాట్లాడినప్పుడు త్రిబుల్ ఆర్ గారు ఇచ్చినటువంటి సలహాను ఏ విధంగా చూడాలి, ఇంతకీ ఆయన ఏం సలహా ఇచ్చారు, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఈరోజు ఒక కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు మేడం అసెంబ్లీలో. మరి రాష్ట్రంలో ఈ ప్లాస్టిక్ నివారణ గురించి మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో ఉప ముఖ్యమంత్రి గారు Pawan Kalyan గారికి డిప్యూటీ స్పీకర్ అయినటువంటి త్రిపుల్ ఆర్ గారు ఇచ్చిన సలహా ఏంటి, మరి ఈ సలహా పైన మీరేమంటారు?
అసలు అసెంబ్లీ చాలా చక్కగా, అంటే అందరూ కూడా చాలా ప్లెజెంట్గా మాట్లాడుతూ నవ్వులు పూయిస్తున్నారు. అయ్యన్న పాత్రుడు గారు ఒక పక్క చలో చలోక్తులు విసురుతున్నారు, మరో పక్క రఘురామకృష్ణరాజు గారు కూడా అవకాశాలను వదులుకోవట్లా, వారు కూడా తగినట్టుగా సమాధానాలు చెప్తున్నారు. అంటే చాలా బాగుంది. ఇది మిస్ అవుతుంది ఎవరు? మన జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యమైన జగన్మోహన్ రెడ్డి గారు అంటే మనిషి ఆహ్లాదాన్ని పంచుకోవాలి, అది చేతకాదు జగన్మోహన్ రెడ్డి, అది చేతకాదు జగన్మోహన్ రెడ్డికి, అందుకని చెప్తున్నా. అయితే ఇవాళ ఒక సంఘటన ఆయన ప్రస్తావిస్తూ రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్, కేరళలో ఈ మద్యం బాటిల్స్ ఏవైతే ఉంటాయో అవి ప్లాస్టిక్ కావచ్చు, లేదంటే గాజు సీసాలు కావచ్చు, వాటి మీద ఇరవై రూపాయలు ఎక్స్ట్రా తీసుకుని ఆ బాటిల్స్ వెనక్కి తెచ్చి ఇచ్చేస్తే మళ్ళీ ఇరవై రూపాయలు ఇచ్చేస్తాం. అంటే ఇది ఎందుకు అంటే ప్లాస్టిక్ని ఎక్కడ పడితే అక్కడ పడేసి పర్యావరణానికి హాని కలగకూడదు ఒకటి. రెండు, గాజు సీసాలు అయితే కొంతమంది అమ్ముతారు, కొంతమంది విసిరేస్తారు, గాజు పెంకులు ఎక్కడ పడితే అక్కడ స్కాటర్ అయిపోతాయి. మీకు చాలా పరిశుభ్రతకి, నేను మొన్న కూడా మీకు చెప్పా, పరిశుభ్రతకి ప్రాణం ఇస్తారు కేరళ వాళ్ళు. You have to accept that. మీరు వెళ్ళి చూస్తే మీకు తెలుస్తుంది, చాలా ఇస్తారు. మనం అసలు బయట ఎవరు కూడా టాయిలెట్స్ చేయటం కానీ ఏమీ చూడం మనం. అందుకని ఇప్పుడు ఈ ఇచ్చిన సలహా ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు కేరళలో ఆ శాఖ ఏదైతే ఉందో, అంటే ఈ బెవరేజెస్ ఇది వాళ్ళు సెప్టెంబర్లో మొదలుపెట్టారు. మొదలుపెట్టి ఒక పైలట్ ప్రాజెక్టుగా మొదలుపెట్టారు. సో దానివల్ల ఏం జరిగింది, వాళ్ళకి మంచి ఫలితాలే వస్తున్నాయి. సో దాన్ని ప్రస్తావిస్తూ మన Pawan Kalyan గారు, వారు హీరోగా కూడా చేశారు, చిత్ర పరిశ్రమలో ఉన్నారు కాబట్టి వారిని దీని మీద ఒక యాడ్ చేయమని నేను అడగలేను, ఎందుకంటే వంద కోట్లు ఇప్పుడు ఇచ్చే స్థాయి మాకు లేదు. కాబట్టి వారిని రిక్వెస్ట్ చేస్తున్నాం మేము, జన సైనికులకి చెప్తే, అంటే వారి ఏమంటారు మీరు ఫ్యాన్స్కి చెప్తే వాళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్తారు బలంగాను. గతంలో కూడా గుంతల విషయంలో, రోడ్లు గుంతల విషయంలో Pawan Kalyan ఫ్యాన్స్కి చెప్పగానే వాళ్ళు గుర్తుపట్టి చెప్పారు అనే విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించారు. ఇది చాలా మంచి విషయం.
ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటేనండి, ప్లాస్టిక్ వాడకాన్ని చాలా తగ్గించాలి మనం. ప్లాస్టిక్ ఒకటే కాదు, ఇళ్లల్లో మనం అల్యూమినియం వాడతాం, అల్యూమినియాన్ని వాడకూడదు. తర్వాత మీరు ప్యాన్స్ వాడుతూ ఉంటారు, అవి వాడద్దు, ఇనుప వాడండి. మన అమ్మమ్మలు మన అమ్మలు అందరూ అవే వాడారు. అంటే ఇనుము కూడా మనకు ఐరన్ కంటెంట్ కావాలి బాడీకి. ఊరికే పిచ్చాళ్ళే చెప్పారా పెద్దవాళ్ళు మీకు ఐరన్ బాణ. ఇప్పుడు ఇనప బాణలిలో మనం కొన్ని వంటలే చేయగలం, అన్నీ చేయలేము, కొన్ని చేయగలిగినవి చేయాలి. మనం దోశలకి తర్వాత చపాతీలకి ఇది వాడతాం కదా ఇనపది. అంటే ఇక్కడ పర్యావరణం ఇవన్నీ వచ్చాయి కాబట్టి నేను ఈ ప్రస్తావన తెచ్చా. అన్నీ కూడా ఆరోగ్యంతో ముడిపడి ఉంటాయి. అల్టిమేట్గా కావాల్సింది మనిషికి ఆరోగ్యం. ఆరోగ్యం కోసం మనం మనం వాడుతున్న విధానాలు ఏంటి, మనం వాడుతున్న వస్తువులు ఏంటి, మన పద్ధతుల్ని ఏది మార్చుకోవాలి అనే దాని మీద ఇవన్నీ కూడా మనకు సంబంధించినవి. ఇప్పుడు తాగమని మనం ఏం చెప్పం. మీకు సంగతి తెలుసా, వరల్డ్లో రిచెస్ట్ పారిశ్రామికవేత్తలు ఎవరున్నారో చాలామంది తాగరట. Do you know that? అంటే ఒక డిసిప్లిన్. అంటే ఇప్పుడు మనకు తాగుడు వచ్చింది కాబట్టి నేను చెప్తున్నా, తాగమని మనం ఎవరికి చెప్పము, గవర్నమెంట్ కూడా ఆపమని చెప్పదు, ఎందుకంటే వాళ్ళకి ఇన్కమ్ పోతుంది. సో మనకు ఆంధ్రప్రదేశ్ కూడా చాలా పెద్దది, అంటే లిక్కర్ కన్జంప్షన్లో ఆంధ్రప్రదేశ్ కూడా ముందే ఉంటుంది తెలంగాణ లాగానే. అంటే ఎంత నాకు తెలియదు చెప్తున్నా. కాబట్టి ఇవాళ రఘురామకృష్ణరాజు గారు ఆ విషయాన్ని కూడా ప్రస్తావించారు. కాబట్టి వారు అడిగారు, దానికి Pawan Kalyan గారు కూడా నవ్వుతూ స్పందించారు. మీరు చూసారు, నేను ఎవరు చంద్రబాబు నాయుడు గారు చెప్తే ప్రజలు వినేస్తారా అన్నట్టుగా, కానీ ఫ్యాన్స్ చెప్తే వింటారు. ఇంకొకటి కూడా చెప్పారు రఘురామకృష్ణరాజు గారు, మీరు డిజిటల్ బోర్డ్స్ పెట్టండి, డిజిటల్ బోర్డ్స్ మీద ఇది డిస్ప్లే చేయండి ఈ సీసాల విషయం, అది కూడా చెప్పారు. మీరు ఈ పెద్ద పెద్ద కటౌట్స్ లేకపోతే హోర్డింగ్స్, ఎందుకంటే వాటి వల్ల చాలా డేంజర్ ఉంది. మీకు ఇప్పుడు ఏమైందంటేనండి, ప్రజెంట్ మనకి ఎందుకు ఇంత వర్షాలు పడుతున్నాయి, ఇన్ని జరుగుతున్నాయి కదా, ఈ క్లౌడ్ బర్స్టింగ్ జరగటం ఇదంతా ఉంది ఇప్పుడు. లేకపోతే ఇంత వర్షాలు ఎక్కడ చూశారు మీరు? ఈ సంవత్సరం అన్ని చోట్ల విపరీతంగా వర్షాలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఈవెన్ భూమి కూడా బ్యాలెన్స్ తప్పుతోంది కదా. ఇప్పుడు సడన్గా పెద్ద గాలి వచ్చేసింది అనుకోండి, ఇవన్నీ పడిపోతాయిగా హోర్డింగ్స్ అన్నీ. మనం ప్రతి ఒక్కటి ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని ఆలోచించాలి. అసలు ఒకప్పుడు ఎంత ప్రశాంతంగా ఉండేవండి ఊళ్ళు కావచ్చు, దారులు కావచ్చు, మనకి ఏమీ అసలు మన కళ్ళకి పచ్చడి ప్రకృతి కనిపించేది, లేదా చెట్లు కనిపించేవి. ఇప్పుడు ఏంటేంటో పెడతారు పెద్ద పెద్ద ద్వారాలు, ఎందుకు మనకు ఆ ముఖద్వారాలు అవసరమా అవన్నీ? లేకపోతే ఇన్ని విగ్రహాలు ఎందుకండి? విగ్రహాల బదులు ఒక చెట్టు నాటామంటే ఒక మంచి చెట్టు, ఒక చెట్టు పెట్టారంటే చుట్టూ చప్టా కట్టేస్తే జనాలు కూర్చుంటారు. అంటే నేను అనేది ఏంటంటే మనం మంచిని కోల్పోతున్నాము, అక్కర్లేనివి తెచ్చుకుంటున్నాము, దానివల్ల మళ్ళీ కష్టాలు కొని తెచ్చుకుంటున్నాం. అది జరుగుతుంది.
ఇప్పుడే వచ్చిన అప్డేట్ మేడం, మరి వైసీపీలో సుదీర్ఘకాలంగా ఎమ్మెల్సీగా పనిచేశారు, రాజకీయంగా ఆయన సు సుదీర్ఘంగా వైసీపీలో ఉన్నారు. మరి రాజశేఖర్ గారు ఆయన ఇటీవల తన శాసన మండలి సభ్యత్వానికి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. మరి ఆయన ఇప్పుడు టీడీపీలోకి చేరబోతున్నారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి పైన అంత వ్యతిరేకత వచ్చింది? ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా వైసీపీలోనే ఉన్నారు. ఏం చెప్తారు?
అంటే మనం చెప్తూనే ఉన్నామండి, చాలామంది అయిష్టంగా ఉన్నారు పార్టీలో, వైసీపీలో, ఇంకా గత్యంతరం లేక ఉన్నారు అని చెప్పాం. మరి రాజశేఖర రెడ్డి అనే ఆయన ఫస్ట్ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి వెన్నంటే ఉన్నారు. మీకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు చిలకలూరిపేట నియోజకవర్గాన్ని రజనీకి కేటాయించారు. యాక్చువల్గా ఈయనకి ఇవ్వాలి, ఈయన చిలకలూరి నియోజకవర్గానికి చెందిన ఆయన, అంతకుముందు ఎమ్మెల్సీగా కూడా చేశారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఈయనకి సరైన గుర్తింపు రాలేదని ఎమ్మెల్సీకి రాజీనామా చేసేసారు ఎన్నికల ముందు. అయితే ఇప్పుడు వరకు కూడా ఆయనకి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు జగన్మోహన్ రెడ్డి. ప్లస్ ఇప్పుడు ఈ మద్యం కుంభకోణాలు, తర్వాత ఇప్పుడు ఈడీ ఎంటర్ అవ్వడం, ఇవన్నీ చూశాడేమో ఆయన. ఈ జగన్మోహన్ రెడ్డి వేస్ట్ అనేది ఒక డెసిషన్ తీసేసుకున్నాడు ఆయన. నేను చాలా తప్పు చేశాను ఆయనతో ఉండి, ఆయన నిజస్వరూపం ఇప్పుడే తెలిసిందంటున్నాడు ఆయన. అంటే ఆయనలో ఉండే అంటే అవినీతి విధానం కావచ్చు, ఆయన మాట్లాడే విధానం కావచ్చు, ఇవన్నీ కూడా రాజశేఖర్ రెడ్డి గారిని బాగా బాధించాయి. అందుకని ఆయన తెలుగుదేశంలో చేరాలని నిర్ణయించుకున్నారు. తెలుగుదేశంలోకి వస్తున్నారంటే మనం ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, ఏంటంటే ఆయన మీద ఏమీ స్కామ్ ముద్ర ఉండి ఉండదు. మీరు ఫస్ట్ గమనించాల్సింది అది. అంటే తెలుగుదేశం కానీ Janasena కానీ ఎవరిని పడితే వాళ్ళని తీసుకోమని చెప్పారు. క్లీన్ చిట్ ఉంటే రావచ్చు అనేది కూడా వాళ్ళు చెప్తున్న అంశం గతం నుంచి. అంటే వన్ ఇయర్గా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్తూ వచ్చారు. కాబట్టి ఇవాళ రాజశేఖర్ రెడ్డి గారు సాయంకాలం చేరతారని తెలిసిందండి. అంటే ఇవాళకి చేరిపోతారు. సో ఆయన చేరుతున్నారంటే ఓకే, రాజశేఖర్ రెడ్డి గారికి కితాబు ఇచ్చారు, మంచి వ్యక్తి, అంటే రాజకీయంగా ఎటువంటి మరకలు లేవు, చెడు మరకలు అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆయన తెలుగుదేశంలో ఎదగాలని మనం కోరుకుందాం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.